ఈ వై కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఇచ్చి మంచి ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూసొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఇస్తే నా ఛాయల్ని ఇష్టం పోషారు వాళ్ళు చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగ్ని చేసే లెక్ ఇది వారి వరుసలు ఇవాళ ఒక మందుల స్వామిలంటోడు నిఖరాసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కాయి నేను నేను లిక్కర్ దందా చేసినా లే చేసినా ఏం దంద చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తున్నారు అటువంటి చిల్లర దందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడిపోయి ఆ థీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి చేపించినాడు అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్బెయిల్ రాజకీయాల సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకు రాంగతుర్తి తుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి వాళ్ళు చెప్పాలి లేకపోతే దీన్ని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఈ పోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మలిచి నువ్వుకోర నువ్వు అన్ని మంచి నూకో ఎవరు నువ్వు కూడా నూకో కొడకం బల కనుక ఇది వస్తే తొక్కి నేను కగరే తొక్కబోసూసుకు నేను మంద్ర సాగర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్తలు దాచుకుంటే న్యాయం కోసం తుంగ ఫోర్ పోరు గడ్డ కొట్లాని గడ్డ కానీ మేము మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికొచ్చి నా దగ్గర నందిని వీడియో ఇప్పిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏబీసీడీ వర్క్ కూడా చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టాలనే మేము కొట్టే అధిష్టానం పోయి మాజీ మంత్రిని తీసుకొచ్చే వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు అక్కడ చిన్న వాళ్ళు నేను చెప్తే విన్నరు వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవచ్చ ఎవరో వద్ద రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగల కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీదరైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్నది నా ఇంట్లో నా అన్నవులా ఇష్టం గారిపోయిన మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరి డబ్బు చేసేవాన్ ఎవరి డబ్బు వేసేవాన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తుకు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగుతురికి ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా లేదా